Welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ మామిడికాయ పప్పు అనేది మనకు వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. మరి ముందుగా మామిడికాయ పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు వరకు కందిపప్పు తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకున్నాక మళ్ళీ వాటర్ వేసేసి వన్ అవర్ పాటు కందిపప్పును నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసేసుకొని నానబెట్టేసుకున్న కందిపప్పుని కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పప్పు తీసేసుకున్నామో అదే కప్పుతోటి త్రీ కప్స్ వరకు వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. కారం వచ్చేసి నేనైతే one and half tablespoon వరకు వేసేసుకుంటున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తినేటట్టయితే టూ టేబుల్స్ వరకు కారం వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము ఒక మామిడికాయ తీసేసుకోవాలి. తీసేసుకొని పైన తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మామిడికాయ అనేది పులుపు తక్కువగా ఉందని చెప్పేసి మనము పీస్ అనేది ఒకటి తిన్న తర్వాత పులుపు ఎక్కువగా ఉంటే ఒక కప్పు కందిపప్పుకి హాఫ్ కప్పు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అదే పులుపు కనుక తక్కువగా ఉంటే ఒక కప్పు కందిపప్పుకి త్రీ ఫోర్త్ కప్పు వరకు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. అయితేనే మనం తీసుకున్న పప్పుకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును ఈ విధంగా మధ్యలోకి చుంచి కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పీసెస్లా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు మనము కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకున్నాక స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికిచ్చేసుకోవాలండి. ఫైవ్ విజిల్స్ అయితే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చేసినాక కుక్కర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పైన మూత తీసేసుకోవాలండి. చూడండి, మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇట్లా ఉడికిచ్చేసుకున్న పప్పుని మనము స్పూన్ తోటి ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెము సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ పప్పు అనేది చిక్కగా ఉంది కదండి. మీరు మీ కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ అనేది వేసేసుకొని పప్పుని ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. నాకైతే ఈ విధంగా అయితే సరిపోతుంది. కందిపప్పు అనేది మనకు వేడిగా ఉన్నప్పుడు లూజ్గా ఉంటుందండి, చల్లారిపోయిన తర్వాత మరీ చిక్కగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను చూపించిన కన్సిస్టెన్సీలో మీరు అడ్జస్ట్ చేసుకుంటే మీకు పప్పు అనేది చల్లారిపోయిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనము పప్పు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకొని ఆవాలు అనేది మంచిగా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేగిపోయినాక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసేసుకొని మనం వెల్లుల్లిపాయల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తేనే మనకు పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్నాక కరివేపాకు అనేది మంచిగా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ పప్పులోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకు సూపర్ టేస్టీగా ఉండే పుల్ల పుల్లని మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ పప్పు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తింటుంటే పుల్ల పుల్లగా కమ్మగా ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్నీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.